హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరండి ఇలాంటి దోశని, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పప్పులు నానబెట్టుకోవాలి, రుబ్బుకోవాలి అన్న పని అయితే ఉండదు, అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. మనం ఎప్పుడన్నా ఉదయం టిఫిన్స్కి దోశల పిండి అవి రుబ్బడం మర్చిపోయాము, ఇడ్లీ పిండి రుబ్బడం మర్చిపోయాము అనుకున్నప్పుడు ఇది తప్పకుండా ట్రై చేయొచ్చండి. అలాగే దీంట్లోకి గ్రీన్ చట్నీ కూడా చేశాను, దాన్ని కూడా మనం చాలా చిటికలో చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ అంటారు కదా, తీసుకుని దాన్ని కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టుకున్నానండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ వేసుకుని దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి నేను కొబ్బరి ముక్కలు కట్ చేస్తున్నానండి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఏ కప్పుతోటి అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోటి కొబ్బరి ముక్కలు కూడా వేసుకున్నాను. ఒక మిక్సీ గిన్నె తీసుకుని దాంట్లో వేసుకోవాలండి. తర్వాత నానబెట్టిన రవ్వ ఉంది కదా, దాన్ని కూడా దీంట్లోకే వేసేసుకుంటున్నాను. ఖాళీ ఒక కప్పు రవ్వ ఇంకా కొద్దిగా కొబ్బరి ముక్కలు ఉంటే సరిపోతుందండి. ఈ టిఫిన్ మనము చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చెప్పిన క్వాంటిటీ తోటైతే ముగ్గురికి సరిపడగా దోశలు అయితే అవుతాయండి. కొబ్బరితో తెచ్చి చేస్తున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది ఇది. తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఒక్కసారి కనుక మీరు ఈ విధంగా ఎప్పుడైనా పిల్లలకి చేసి పెడితే కనుక మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటుంది ఇది. ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్న తర్వాత చూడండి, ఈ లూజ్ ఉంటే సరిపోతుంది మనకి ఇది, మరి ఎక్కువ లూజ్ ఉండకూడదండి. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ కొంచెం అంత వేసుకున్నానండి. వేసుకుని ఇదంతా కూడా బాగా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నానండి. అది వేడైన తర్వాత దాన్ని ఒక తడి క్లాత్ తోటి తుడిచేసుకోవాలండి. తుడిచేసుకుని అది వేడైందో లేదో ఒకసారి చూసుకుని ఈ పిండిని మనము దోశలాగా వేసేసుకోవడమేనండి. మీరు పలుచగా కావాలంటే పలుచగా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం మందంగా కావాలన్నా సరే వేసుకోవచ్చండి. ఎలా వేసుకున్నా సరే బాగా ఉడుకుతుంది ఇది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే కొంచెం పలుచగానే వేసుకున్నాను. వేసుకుని దీనిపైన కొంచెం అంతా నెయ్యి వేసుకుంటే కనుక చాలా కమ్మగా ఉంటుందండి. కొబ్బరితో చేసాం కాబట్టి కొద్దిగా నెయ్యి వేసుకుని కాల్చుకుంటే కనుక టేస్ట్ సూపర్గా ఉంటుంది. అదేవిధంగా మీరు ఆయిల్ తోటైనా సరే కాల్చుకోవచ్చండి. ఎలా కాల్చుకున్నా టేస్ట్ బాగుంటుందండి ఇది. నా దగ్గర నెయ్యి ఉందని కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ దోశల్ని కాల్చుకుంటున్నాను. ఒకవైపు 2 నిమిషాలు కాల్చిన తర్వాత ఇంకో వైపు తిప్పి ఇంకొక నిమిషం పాటు కాల్చుకుంటే సరిపోతుందండి. ఇవి మనకి ఎక్కువ కలర్ రావండి, కొబ్బరితో వేస్తున్నాం కాబట్టి తెల్లగానే ఉంటాయి దోశలు ఇవి.
నెయ్యి దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకుని 2 నిమిషాల పాటు కాలనివ్వాలండి దీన్ని. ఇలా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఇంకొక నిమిషం పాటు కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు ఎక్కడా కూడా అతుక్కోవడం కానీ విరిగిపోవడం కానీ ఏం లేదండి. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా కూడా ఈ విధంగా చేసి పెట్టొచ్చు. నేను దీంట్లో ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ వేసాను కదా, మీరు కావాలనుకుంటే గోధుమ రవ్వ కూడా వేసుకోవచ్చండి. అదైతే కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. దీన్ని తీసేసుకుని తర్వాత అదే పెన్ మీద వేరే దోశ కూడా వేసుకుంటున్నాను నేను. అది మిక్సీ గిన్నె సరిగ్గా పనిచేయక కొబ్బరి ముక్కలు అనేవి అక్కడ ఉండిపోయినాయండి పలుకుల్లాగా. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని కాల్చుకుంటే కనుక చాలా బాగుంటుందండి. మనం అప్పుడప్పుడు ఉదయం టిఫిన్ పొద్దు చూసుకోవచ్చు అన్నట్టుగా ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇంకా మన ఇంట్లో ఎప్పుడన్నా కొబ్బరి కూడా మిగిలిపోయినప్పుడు కూడా ఈ విధంగా చేసుకుని పిల్లలకి ఇంకా మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టొచ్చు. చాలా హ్యాపీగా తినేస్తారండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఒకసారి మీరు ట్రై చేస్తే కనుక మీకే తెలుస్తుందండి ఎంత బాగుంటుంది అనేది. చాలా మెత్తగా ఉంటుంది, స్పాంజీ లాగా ఉంటుందండి. ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకుని దీన్ని కూడా 2 నిమిషాలు కాలించిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకొని ఇంకొక నిమిషం పాటు కాలనిస్తే సరిపోతుందండి. ఇది పాతకాలం దోశలేనండి, కానీ ఇది చాలా మందికి తెలీదు. పల్లెటూరులో అయితే పెద్దవాళ్ళు ఎక్కువగా వేస్తూ ఉండేవారండి ఇలాంటి దోశలు అయితేని. మీరు ఇదే విధంగా బియ్యం కూడా నానబెట్టుకుని బియ్యంలో కూడా ఇలాగ కొబ్బరి కలుపుకొని వేసుకోవచ్చండి. అది కూడా టేస్ట్ బాగుంటుంది. మా నాన్నమ్మ అయితే బియ్యం నానబెట్టి బియ్యంలో ఇలాగ కొబ్బరి వేసి దోశలు వేసేది. బియ్యాన్ని అయితే మనము 6 గంటల సేపు నానబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఆ దోశలు వేసుకున్న తర్వాత దీంట్లోకి గ్రీన్ చట్నీ ఏ విధంగా చేస్తానో చూపిస్తున్నాను. దీంట్లోకి ఒక గుప్పెడంతా పుదీనా వేసుకుని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత చిన్న అల్లం ముక్క కట్ చేసుకుని వేసుకుని తర్వాత దీంట్లోకి సగం కప్పు వరకు పుట్నాలు, కొద్దిగా వెల్లుల్లిపాయలు, రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మీరు కావాలంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. దీని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. చూడండి ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. తాలింపులు కావాలనుకుంటే వేసుకోవచ్చండి. నేనైతే తాలింపులు వేయట్లేదు.
గ్రీన్ చట్నీ ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. చుక్క ఆయిల్ లేకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఎక్కువగా ఈ విధంగానే చేస్తానండి. పుదీనా కానీ కొత్తిమీర కానీ వేసి ఈ గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు ఈ దోశల్లోకి గ్రీన్ చట్నీతో టేస్ట్ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ విధంగా మనము చేసుకుంటే కనుక. దోశలు చూడండి స్పాంజీ లాగా ఎంత మెత్తగా వచ్చినాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేసి పెడితేని. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. దీంట్లోకి కొంచెం అంత గ్రీన్ చట్నీ తోటి టేస్ట్ చేస్తున్నాను. చూడండి మెత్తగా ఉన్నాయి. ఇలాగా రెండు వేలతో తుంచుతుంటేనే చాలా సాఫ్ట్గా అనిపిస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ దోశలు ఇంకా ఈ చట్నీ కూడా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా కనుక పిల్లలకి చేసి పెడితే కనుక మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి. ఇది చాలా కష్టం కూడా ఉండదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది అప్పటికప్పుడు మనము చేసుకోవాలనుకున్నా సరే చేసేసుకోవచ్చు. ఉదయం టిఫిన్లా కానీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ పిల్లలకి ఈ విధంగా స్కూల్ నుంచి వచ్చాక చేసి పెట్టండి, తప్పకుండా ఇష్టంగా.